బీసీ నాయకుడిని అర్ధరాత్రి అరెస్టు చేయడంపై బీసీ నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా బనాల అజయ్ కుమార్ ఆధ్వర్యంలో విద్యానగర్ భవన్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. అజయ్ కుమార్ మాట్లాడుతూ నిన్న జరిగిన బీసీ బంద్ రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా నిర్వహించుకున్నామని, అదేవిధంగా ఇలాంటి చర్యలకు పాల్పడితే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఉద్యమిస్తారని హెచ్చరించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని వెంటనే విడుదల చేయాలని కోరారు.
నిన్న జరిగిన అక్కడక్కడ స్వల్ప చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి. అంతేగాని ఎలాంటి బస్సులు కానీ, గవర్నమెంట్ ప్రాపర్టీస్ కానీ, ప్రైవేట్ ప్రాపర్టీస్ కానీ ఏది ఎలాంటి డ్యామేజ్ చేయలేదు. నిన్న చిన్నగా జరిగిన ఇక్కడ బర్కత్పూర్లో ఇక్కడ జరిగినటువంటి సంఘటనలో మా నాయకులను, బీసీ నాయకులను అరెస్ట్ చేసి అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేసి వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. అది న్యాయబద్ధమైనది కాదు. ఈ ప్రభుత్వం బీసీలపై అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది సహించేది లేదు. ఇది అక్రమ అరెస్టులు అర్ధరాత్రి చేసి వీళ్ళని ఇప్పుడు మేజిస్ట్రేట్ దగ్గరకు పంపించారని తెలిసింది. మాకు న్యాయంపై నమ్మకం ఉంది, ఖచ్చితంగా బెయిల్ వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇది ఇలాంటి చర్యలు చేపడితే భవిష్యత్తులో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ కానీ, బీసీ కానీ, సంఘాలు కానీ ముందుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు తెలియజేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం ప్రభుత్వం చొరవ చేసుకుని ఈ అక్రమ అరెస్టులు చేయడం సబబు కాదని 41 CrPC కూడా ఇవ్వలేదు. దాంట్లో ఏమంటే ప్రాపర్టీ ఏం పెద్ద డ్యామేజ్ కూడా లేదు. అది బెయిలబుల్ సెక్షన్కి రిమాండ్కి పంపించి మేజిస్ట్రేట్కి పంపించడం చాలా దారుణం. మాకు బాగా నమ్మకం ఉంది న్యాయ వ్యవస్థపై, ఖచ్చితంగా ఈ కేసులో బెయిల్ వస్తుందని అనుకుంటాం. లేదంటే హైకోర్టుకి వెళ్తాం. ఇది చాలా దారుణం. ఇలాంటిది పోలీసు వాళ్ళు కూడా ఏదో.